Hi friends, welcome to my channel. చాలా రోజులైంది కుకింగ్ వీడియో పెట్టి. ఈరోజు అయితే రెసిపీ Paneer parata. పన్నీర్ కొంచెం శాండ్విచ్ చేసి కొంచెం పన్నీర్ మిగిలి ఉంటే దాంతో చపాతీలు చేస్తామన్నాడు మా బాబు. సో అందుకనేసి Paneer parata చేసాము. దానికి సైడ్ డిష్ వచ్చేసి పెరుగు బాగుంటుంది. నేనైతే పెసర్లు కూర చేసేసుకున్నాను. లాస్ట్ వరకు అయితే ఈ వీడియో చూడండి చూడండి సింపుల్గా ఎలా చేసుకోవడమో Paneer parata చెప్తాను. ఫస్ట్ గోధుమ పిండి అయితే నార్మల్గా కలుపుకునేసేయాలండి. అది అందరికీ తెలిసిన ప్రాసెస్సే, అందుకనేసి నేను అవన్నీ అయితే చూపించడం లేదు. మళ్ళీ పన్నీర్ తురుము, పన్నీర్ని వచ్చేసి తురుముకునేసేయాలి. చిన్నదిగా తురుముకునేసి దాంతో కొంచెం కారపొడి, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పొడి వేసి దాన్ని బాగా కలుపుకునేసి ఉండలుగా చేసుకునేసి ఆ చపాతీ మనం రుద్దాం కదండి, దాంతో స్టఫింగ్ లాగా ఇలా పెట్టుకునేసి మనం మళ్ళీ చపాతీలాగా రుద్దుకొని చపాతీలు కాల్చుకున్నామంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. అసలు ఇలా నేనైతే ఇంకా పగిలిపోతుందేమో, బయట వచ్చేస్తుందేమో అనుకున్నాను, కానీ ఏం రాలేదు, చాలా బాగా వచ్చింది. అది మన పిండి కలుపుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఎక్కువ అణుకుగా కలుపు కలుపుకోకుండా కొద్దిగా గట్టిగా కలుపుకోండి పిండిని అయితే. మరీ ఎక్కువ గట్టిగా కాకుండా, ఎక్కువ పల్చగా, ఎక్కువ అణుకుగా కాకుండా ఆ మీడియం మీడియంలో మనం కలుపుకున్నామంటే చపాతీలు అయితే బాగా వస్తుంది. అసలు చపాతీ రుద్దేటప్పుడు కూడా పన్నీర్ అనేది అయితే బయటకు రాదు. మీకు కనిపిస్తుంది కదండి ఆ పన్నీర్ అంతా. మళ్ళీ మీకు కావాలంటే దాంతో కొంచెం కొత్తిమీర, మీకేం కావాలంటే అవి వేసుకోవచ్చు. Paneer chapathi అయితే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎట్లా వచ్చింది ఏంటి అనేసి. సో పన్నీర్ అంటే పిల్లలకి అందరికీ ఇష్టమే కదా, అందుకనేసి ఈసారి అయితే ఫస్ట్ టైం Paneer parata అయితే చేసాము. చాలా బాగా అయితే వచ్చింది. సో మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి మీరు చెప్పండి కమెంట్ బాక్స్లో మీకు ఎలా వచ్చింది ఏమి అనేది. మళ్ళీ ఈ ఎలాగో Paneer chapathi చేస్తున్నాం కదా అని మా బాబు పన్నీర్ చీజ్ చపాతీ కూడా చేశాడు. ఆ మధ్యలో అదే అనమాట, ఎడిటింగ్లో కొంచెం అలా వచ్చేసింది. ఆ పన్నీర్ చీజ్ చపాతీ అయితే నేను షార్ట్స్లో పెడతాను. అది కూడా అంతే సేమ్ స్టఫింగే దాంతో పెట్టేసి ఆ చీజ్ కొంచెం అమూల్ చీజ్ తీసుకుని దానిలో పెట్టేసి రుద్దేయడం అంతనే. మీరే మీరు ఈ ఈ Paneer parata ఇంతకుముందు ఎప్పుడైనా చేసుకున్నారా? చేసుకున్నట్లయితే మీరు కమెంట్ బాక్స్లో చెప్పండి. అదేలాగా మీ ఊరు పేరు అయితే నాకు చెప్పండి. ఈ వీడియో ఎంతవరకు అయితే రీచ్ అయిందో నాకు తెలియాలనుకుంటున్నాను. Thank you so much. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. మీరు కూడా ఈ Paneer parata చేసి పెట్టండి పిల్లలకి, తప్పకుండా పిల్లలకైతే నచ్చుతుంది ఇది. మంచి పోషక ప్రోటీన్ ఉండే ఫుడ్ అండి ఇది. ఎందుకంటే పన్నీర్ హై ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. So thank you so much. ఇంకా ఇంకేంటండి విషయాలు మీరే చెప్పాలి. ఏదైనా కమెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలు అయితే తప్పకుండా చెప్పడం మర్చిపోవద్దు. Thank you, bye.